రాపిడో, ఉబర్, ఓలా ఏ యాప్లో ఎక్కువ కమిషన్ తీసుకుంటారు, ఏ యాప్లో ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి, ఏ యాప్లో మనకు అమౌంట్ ఎక్కువ వస్తుంది, చాలామందికి ఉన్న డౌట్స్. ఈ డౌట్స్ని నాకున్న కొద్దిపాటి ఐడియాతో నేను మీకు క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. అంతలోపు అయితే ముందు మీరు ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ముందు మనం ఇంతకుముందు బాగా ఏవైతే రైడ్ చేసినామో ఉబర్ ఇది ఉబర్ ఎర్నింగ్స్ చూడండి. ఈరోజు మనది 211 రూపాయలు అయిందండి. దాన్ని ఎట్లా ఉంది దాని ఫేర్ అనేది మనము చూడడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి ట్రిప్ డీటెయిల్స్ 211 రూపాయలు పొద్దుగల చేసినాం మనం. 20 కిలోమీటర్లు ఒకటే ఫేర్ వచ్చేసి 211 రూపాయలు. ప్రీమియం అంటే అది ఏమంటుందని ఎక్స్ట్రా అనుకోండి, ఇంకా సర్జ్ అనుకోండి, ఒక్కోసారి కొద్దిగా ఎక్కువ తక్కువ ఉంటుంది కూడా. మొత్తం మీద అయితే 20 కిలోమీటర్లకు 211 రూపాయలు. పేరు ప్రీమియం రెండు కలిపితే అంత. ఎర్నింగ్ 211, పే అవుట్స్ 211, క్యాష్ కలెక్టెడ్ 211. Trip balance మనకే ఇంకా 82 పైసలు వేసిండు. దీంట్లో క్లియర్ ఉంది కదా, ఇంకా కింద చూద్దాం. కస్టమర్ ప్రైస్
4 రూపాయలు కస్టమర్కి. కస్టమర్ ప్రమోషన్ వచ్చేసి 6 రూపాయలు 89 పైసలు ఉండే కాబట్టి ఆయన మైనస్ అయిపోయి 211 రూపాయలు అయిందనమాట. అది థర్డ్ పార్టీ ఫీజు వచ్చేసి ట్యాక్స్ అయితే కంపల్సరీ ఉంటుంది 10 రూపాయలు దేంట్లో కూడా. అంటే 10 అంటే మారుతుంటుంది, ట్యాక్స్ అనేది కంపల్సరీ ఉంటుంది. ట్యాక్స్ ఫేర్ ఫీజ్, ప్లాట్ఫామ్ fee మాత్రం 4 పైసలు మాత్రమే కట్ చేసిండు. ఊబర్ సర్వీస్ ఫీజు 5 రూపాయలు. ఊబర్ సర్వీస్ ఫీజు 5 రూపాయలు తీసుకున్నాడు. ట్యాక్స్ వచ్చి 10 రూపాయలు, మొత్తం 15 రూపాయలు అయితే కట్ అయింది. ఆ ఫ్రంట్ వచ్చేసి 222 రూపాయలు అంటే మనకు వచ్చింది మాత్రం 211. కస్టమర్ ఇచ్చింది 211 రూపాయలు, మనకు వచ్చింది 211 రూపాయలు 82 పైసలు. ఇది వచ్చేసి ఊబర్ది. దీంట్లో మరి క్లియర్ అయింది అనుకుంటున్నాను అందరికీ. నెక్స్ట్ వచ్చేసి మనం ఓలా చూద్దాం. ఓలాలో ఒక్క రైడ్ చేసినా మనం 197 రూపాయలు. ఇది ఇప్పుడు ఈ మధ్య దీన్ని ఎక్కువ కొడుతున్నాం మనం, చూస్తున్న వీడియోలో దీన్ని ఎక్కువ వస్తున్నాయి. ఇది వచ్చేసి డీటెయిల్స్ 23వ తారీఖు 18 కిలోమీటర్కి 197 రూపాయలు వచ్చింది. టోటల్ ఫేర్ 145 రూపాయలు. Your earnings, మన ఎర్నింగ్ వచ్చి 197. ఓలా కమిషన్ 0, GST 9 రూపాయలు 81 పైసలు. దాంట్లో కూడా 10 రూపాయలు దాకా ఉంటాయి కదా, అదే ట్యాక్స్ అంటే. దాంట్లోనేమో ట్యాక్స్ అని ఇచ్చిండు, దీంట్లో ఏమో GST అని ఇచ్చిండు 9 రూపాయలు. TDS 1 పైసా. క్యాష్ కలెక్టెడ్ 145 రూపాయలు. 145 రూపాయలు మనం కస్టమర్కి వచ్చింది, మనకి ఇచ్చింది 197 రూపాయలు. రిమైనింగ్ బ్యాలెన్స్ 52 రూపాయలు మనకి యాడ్ అయిపోతుంది వ్యాలెట్లో. సింపుల్గా ఉంది దీంట్లో. ఇది ఓలాది. నెక్స్ట్ ర్యాపిడో. ర్యాపిడో అయితే అందరికీ తెలుసు, దీంట్లో 18% ట్యాక్స్ ఉంది. మనం ఈరోజు ఇలా రెండు అయితే చేసినాం, 201 రూపాయలు రెండు కలిపి. ఇందులో
ఈ రెండు ఓపెన్ చేసేది ఇది తీసుకుందాం మనం. 125 రూపాయలు చూద్దాం. ఇది వచ్చేసి 14 కిలోమీటర్ల 84, దగ్గర దగ్గర 15 కిలోమీటర్లు. దీనికి ట్రిప్ ఫేర్ వచ్చేసి 163 రూపాయలు. దీంట్లో ట్యాక్స్ కలెక్టెడ్ ఎందుకంటే దాంట్లో జిఎస్టీ ఉంది, దాంట్లో ట్యాక్స్ ఫీజు ఉంది, దీంట్లో 11 రూపాయలు తీసుకున్నాడు. 120 రూపాయలు ఎర్నింగ్స్. మనకు వచ్చిన పైసలు 125 రూపాయలు అనమాట. 163 రూపాయలు దాంట్లో 125 రూపాయలు మనకు వచ్చినాయి. ఇలా డీటెయిల్గా చూసుకుంటే బేస్ ఫేర్ 10 రూపాయలు, టైం ఫేర్ టైం లెక్క అయితే ఎంత ఇస్తాడు టైము 25 పైసలు అంట నిమిషానికి. అంటే పోయిన దాంట్లో ఏది ఎక్కువ ఉంటే అది మనకి ఇస్తుంది అనుకో. 25 నిమిషాల 16 సెకండ్లు అంట, దానికి 6 రూపాయలు 29 పైసలు అయింది. ఫేర్ డిస్టెన్స్ ఏమో 14.84 కిలోమీటర్లు, 136 రూపాయలు అయింది. ప్లాట్ఫామ్ ఛార్జెస్ 18%. చెప్తున్నారు వీళ్ళైతే ఛార్జెస్ ఉందంటున్నారు. 27 రూపాయలు ప్లాట్ఫామ్ ఫీజు తీసుకున్నాడు. క్యాష్ కలెక్టెడ్ 163 రూపాయలు. అమౌంట్ డిడక్టెడ్ మన అకౌంట్లోకి వెళ్ళి కట్ అయిపోతే మైనస్ పెడుతున్నమాట. ఇది వచ్చేసి ర్యాపిడోది. దీంట్లో ప్లాట్ఫామ్ ఛార్జెస్ ఉంది, ట్యాక్స్ ఉంటుంది, ప్లాట్ఫామ్ ఛార్జెస్ ట్యాక్స్ రెండు మాత్రం ఉంది ఇందులో. ఇప్పుడు ఇది మూడైనాయి కదా. ఇప్పుడు అసలు మ్యాటర్ వచ్చేసి ఇప్పుడు ఈ మూడిట్లో ఏది బెటర్, ఏది మనకి మంచిగా ఉంటుంది అని అడిగే వాళ్ళకి ఆన్సర్ ఏంటంటే మనం మూడు కూడా బెటరే. ఎందుకంటే క్లిష్ట పరిస్థితుల్లో మనం మూడు ఆదుకుంటాం. ఇప్పుడు ఏదేందుకు ఇప్పుడు ఇదే చూడండి, మనం కంపల్సరీ మన టార్గెట్ ఏంది, అమౌంట్ టార్గెట్ నాది. పొద్దున నేను వచ్చే టైంకి 6, 5:30, 6 గంటలకు వచ్చి మళ్ళీ 12 గంటలకల్లా ఆఫ్ చేస్తాను నేను. మనకి ఎంతతో కాదని చెప్పండి. ఆ టైంలో మన టార్గెట్ ఏంది, 700 800 కావాలి. ఒక దాంట్లో అవుతుందా అనుకుంటే చెప్పలేము, అవుతుంది, ఒక్కోసారి కాదు కూడా. అందుకని చెప్పి మూడు ఆన్ చేస్తాం, మూడిట్లో ఏది పడితే అది పెద్ద పెద్ద లాంగులు ఇట్లా నేను కొట్టేస్తుంటాం. మొత్తం ఎంత చూస్తే 600 అయింది. 11 బాగుకి ఇంటికి వచ్చేసిన. మళ్ళీ సాయంత్రం మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ ఆన్ చేస్తాను. మనకి ఏంటంటే కావాల్సిన అమౌంట్ కాబట్టి ఇంకా అవేం కమిషను గిమిషను ఇన్సెంటివ్ గిన్సెంటివ్ ఏం పట్టించుకోను. కొంచెం ఇన్సెంటివ్ అంటే గుర్తొచ్చింది మనకి, ఇలా ర్యాపిడోలు ఇన్సెంటివ్ ఇస్తాడు. ఒకవేళ మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి బ్యాక్ టు బ్యాక్ అన్ని పెద్దవి పట్టుకుంటూ వచ్చినాయి అనుకో, ఒక 5 10 అట్లా ఆర్డర్లు ఒకటి దాంట్లో కొట్టినామంటే దీనికి ఇన్సెంటివ్ వస్తాడు, డైలీ ఇన్సెంటివ్. మనకు ఊబర్లో కానీ ఓలాలో కానీ డైలీ ఇన్సెంటివ్ లేదు, ఓన్లీ వీక్లీ ఇన్సెంటివ్ ఉంది. ఇదే ర్యాపిడోలో వచ్చేసి డైలీ ఉంది, బోనస్ కూడా ఉంటుంది. మళ్ళీ అది మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. ర్యాపిడోలో ఇన్సెంటివ్ ఇది చూసారా, పొద్దున్న 7 నుంచి 11 వరకు 10 కొడితే 45 రూపాయలు, 8 + 5 13, 13 కొడితే 45 రూపాయలు, 45 వచ్చిన ఇక్కడ ఇచ్చిండు. మళ్ళీ సాయంత్రం మళ్ళీ 45 ఇన్సెంటివ్ ఉంటుంది, వీక్లీ ఉంటుంది, బోనస్ ఉంటుంది, 5,000 రూపాయలు బోనస్ కూడా ఉంది. వీక్లీ ఇన్సెంటివ్ ఎంత ఉంది, 650 రూపాయలు. ఇంకోటి దేంట్లో వచ్చేసి మనం ఓలాలో చూసుకుంటే ఇన్సెంటివ్ ఓన్లీ వీక్లీ మాత్రమే ఉంటుంది. ఇలా చూడండి, వీక్లీ మాత్రమే. డే ఆఫ్ 19 to 25, 90 ఆర్డర్లకి 1200 రూపాయలు, డైలీ ఉండదు. ఇంకా దేంట్లో ఊబర్లో ఊబర్లో వచ్చేసి ఇన్సెంటివ్ స్ట్రక్చర్ ఆపర్చునిటీస్లో దీంట్లో కూడా సేమ్ వీక్లీ ఉంది, డైలీ లేదు, వారం వారంది. వీళ్ళు కమిషన్లు తీసుకోము అంటున్నారు, కానీ ఇన్సెంటివ్ లేదు. ఊబర్లో మన ర్యాపిడోలో కమిషన్ ఉంది, ప్లస్ డైలీ ఇన్సెంటివ్ ఉంది. ఇంకా అది మన కమిషన్ అంతా వర్కౌట్ అవుతుందా లేదా తెలియదు. ఇన్సెంటివ్ ఇది వారంది ఊబర్లో. ఓకే, మనము కమిషన్ది కానీ ఇన్సెంటివ్ కానీ పక్కన పెడితే మనకు కావాల్సిన టార్గెట్ ఏంది? డైలీ 1300, 1300 నుంచి 1500. దాన్ని కంటిన్యూ చేసుకుంటూ పోతున్నాడు. మూడు చూసినాం. దీనిలో 211 రూపాయలు, ఊబర్లో 211, ఓలాలో 197, ఓలాలో 197, ర్యాపిడోలో వచ్చేసి 201. ఓకేనా? యావరేజ్గా మొత్తం అంతా అయిపోయింది. 600 రూపాయలు, 3 రూపాయలు తక్కువ ఉంది, అంతకుముందు 2 రూపాయలు తక్కువ, కానీ 600 రూపాయలు ఎర్నింగ్ అయింది ఈరోజు. ఇంకో 700 రూపాయలు ఇప్పుడు సాయంత్రం ఎంత అయితే అంత 9 గంటల వరకు 10 గంటల వరకు ఫాస్ట్గా చేసేసి. Okay, subscribe, comment, like. Thank you.